ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మరో రెండు రోజుల్లో తులా రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి జీరో నుండి హీరోగా ఎదుగుతారు. ఎక్కడున్నా ఒక్కసారైనా ఈ వీడియో చూడండి. అయితే తులా రాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, అలాగే ఏ విధంగా వారు చక్రం తిప్పబోతున్నారు, మరో రెండు రోజుల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఏదైతే సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉండి పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా తులారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా ఉండవు. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో అంటే మరో రెండు రోజుల్లో రాబోతున్నాయి. మీరు చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. ఇదివరకు మీరు పడ్డ బాధలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే లభించబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలైతే మీరు చూడాలని ఆశపడ్డారో అటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల ముందే మీరు తల ఎత్తుకుని గర్వంగా నిలబడగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇదివరకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది. కానీ ఇప్పుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తి మార్పులు వస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తాయి. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు.
నలుగురిలో మాట్లాడటానికి, అంటే ఏదైనా విషయం వారికి చెప్పటానికి మీరు మొహమాట పడేవారు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురిలో గట్టిగా మాట్లాడగలుగుతారు. అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహనను కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా సలహాలు సూచనలు కూడా వారికి అందించడంలో ముందు వరుసలో ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కూడా మీకు ఉండబోతుంది. ఇదివరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అలాగే తల్లిదండ్రులు కన్న కలల్ని మీరు నిజం చేసే అవకాశాలు కూడా తులారాశికి చెందిన సంతానం విషయంలో జరగబోతున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మీ తల్లిదండ్రులు చూడాలి అనుకున్నారో, ఎటువంటి ఎదుగుదలను, ఎటువంటి అభివృద్ధిని చూడాలని వారు చాలా సంవత్సరాలుగా కలలు కన్నారో ఆ కలలు నిజమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కోల్పోయిన బంధాలను కూడా మీరు తిరిగి దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా మీరు ఏ బంధాలనైతే కోల్పోయారో ఆ బంధాలను తిరిగి దక్కించుకోవటంలో కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోతుంది. అంటే పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఎంతో దరిద్రం పట్టి పీడిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగు ఏళ్ల నుండి మీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో సాగిపోతుంది. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బాధ్యతలు నెరవేర్చుకోవటం కోసం మీరు ఎంతగానో శ్రమ పడుతున్నారు. ఒక బాధ్యత తీర్చుకోగానే మరొక బాధ్యత మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు మానసికంగా, శారీరకంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం, ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. మీ జీవితంలో మీరు కష్టాలు ఏవైతే అనుభవించారో, అలాగే మీరు ఏవైతే సత్కార్యాలు చేశారో దాని తాలూకు ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది. అంటే మీరు పడ్డ కష్టాలు చూసి ఆ దేవదేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించాలి అనుకున్నారు. అలాగే మీరు ఎటువంటి సత్కార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు, ఎటువంటి సహాయాలు చేశారో దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాలి అనుకున్నాడు. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఊహించని అద్భుతాలు చూస్తారు. జీరో నుండి హీరోగా ఎదుగుతారనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఏదీ సాధించలేని స్థితిలో ఉన్నవారు ఈ సమయంలో అన్నీ సాధించి చూపిస్తారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడిగే స్థితిలోకి మీ యొక్క జీవితం మారబోతుంది. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క లైఫ్ అనేది మారబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు రాబోతున్నాయి. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి జీరో నుండి వారు హీరోగా ఎదగబోతున్నారు. ఇంతకు ముందు మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ అంటే వంశపారంపర్యంగా దక్కాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవటంలో మీరు కనుక విఫలమవుతూ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో ఇప్పుడు మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఇదివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని ఫలితాలు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు దక్కించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతాలు చూడబోతున్నారు. మీరు కొన్న ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు నూతన పెట్టుబడులు పెడతారు, దానివల్ల కూడా అతి త్వరలో అధిక లాభాలైతే పొందుకోబోతున్నారు. అలాగే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో శత్రువుల బెడద కూడా తగ్గిపోతుంది. ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తుల మూలంగా చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే చూడబోతున్నారు. మీ యొక్క శత్రువులు మిమ్మల్ని చూసి భయపడే విధంగా వారికి చక్కటి గుణపాఠాలను కూడా నేర్పించగలుగుతారు. అలాగే శత్రువుల సంఖ్య కూడా రోజురోజుకు తగ్గిపోతుంది. ప్రజాకర్షణ పెరుగుతుంది. అంటే మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిపోతారు. అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులుగా మారిపోతారు. అంటే ఇదివరకు ఎవరైనా మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నా సరే మీ యొక్క సత్ప్రవర్తన నచ్చి వారు మీ యొక్క శ్రేయోభిలాషులుగా మారిపోతారు. అటువంటి పరివర్తన కూడా ఆ భగవంతుడు వారి యొక్క లైఫ్లో తీసుకుని వస్తాడు. ఈ విధంగా జీరో నుండి మీరు హీరోగా ఎదగబోతున్నారు. మానసికంగా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటూ వారితో కలిసి విహారయాత్రలకు వెళ్ళటానికి కూడా ప్లాన్ చేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో అతి త్వరలో అంటే మరో రెండు రోజుల నుండి అద్భుతాలు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇదివరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో రెండు రోజుల్లో అద్భుతాలు వారి యొక్క లైఫ్లో చూడబోతున్నారు. కీలకమైనటువంటి మార్పులు కూడా వారి యొక్క లైఫ్లో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. చూశారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే మరో రెండు రోజుల్లో వారి యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులు వస్తాయి, పద్నాలుగు ఏళ్ల నుండి వారిని పట్టి పీడిస్తున్న దరిద్రం ఏ విధంగా వదిలిపోతుంది, జీరో నుండి వారు హీరోగా ఏ విధంగా ఎదుగుతారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.